నమస్తే, this is Rani. Welcome to my channel Rani Vlogs twenty one. ఈరోజు ఈ వీడియోలో మీకు మట్టి లేకుండా కొత్త ఆకుకూరలు ఎలా పెంచుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. వీటిని మైక్రో గ్రీన్స్ అంటారు. వీటికి మట్టి అవసరం లేదు, ఎవరైనా సరే ఇంట్లో వీటిని పెంచుకోవచ్చు. నాతో పాటు వచ్చేసే
ఇవి పాలకూర విత్తనాలు. ముందుగా ఈ విత్తనాల్ని ఇరవై నాలుగు గంటలు నానబెట్టడం జరిగింది. అదేవిధంగా ఇది కూడా మెంతికూర, మెంతులు మెంతులు కూడా ఇరవై నాలుగు గంటలు నానబెట్టాను. అదేవిధంగా ఇవి ధనియాలు ధనియాలు రెండు బద్దలు చేసి ఇది కూడా ఇరవై నాలుగు గంటలు నానబెట్టాను. ఇప్పుడు ఇవన్నీ మీ అందరికీ మొక్క మొలకలు ఇంట్లో తయారు చేసుకోవడం వచ్చు కాబట్టి నీళ్ళు పూర్తిగా తీసేసి ఒక గుడ్డలో ఈ విత్తనాలన్నీ కట్టాలి. నీళ్ళు పూర్తిగా వాడాక ముందుగా పాలకూర విత్తనాలని క్లాత్లో కడతాను. నీళ్ళు బాగా వాడిపోయాక కట్టాలి. ఇవి పాలకూర విత్తనాలు. వీటిని వీటిలోంచి బాగా నీళ్ళు వాడిన తర్వాత ఇలాగ గుడ్లో వేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇవి వచ్చి మెంతులు, ఇవి కూడా పూర్తిగా నీళ్ళు వాడిన తర్వాత క్లాత్లో వేసుకోవాలి. అదేవిధంగా ఇవి ధనియాలు, ధనియాలు కూడా నీళ్ళు వాడిన తర్వాత పూర్తిగా క్లాత్లో వేసుకోవాలి. వేసిన తర్వాత ఈ క్లాతుల్ని గట్టిగా ముడేసి కట్టాలి. ఇలాగ మూడు మూడు మూటల్లాగా టైట్గా కట్టి ఇలాగా ఒక గాలి తగిలే దాంట్లో హోల్స్ ఉన్న దాంట్లో వీటిని పెట్టుకుని ఒక త్రీ టు ఫోర్ డేస్ అలా ఉంచాలి. ఉంచితే ఇందులో మొలకలు వస్తాయి.
ఈ వీడియో అందరూ చూసే ఉంటారు. ఇలాగా విత్తనాల్ని మనం నానబెట్టుకుని ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టిన తర్వాత వడకట్టి గుడ్డలో కట్టి మూట కట్టి ఉంచాలి. త్రీ ఫోర్ డేస్ అయిన తర్వాత మొలకలు వస్తాయి. వచ్చిన తర్వాత నేను మళ్ళీ మీకు ఆ వీడియో పెడతాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you.